బాగా మేపుకొని వచ్చినాడు. డ్రైవరు ఉప్పరి గుర్రప్ప, మాదాస్పల్లె.
ఎద్దుల ప్రదర్శన పోటీలకు చందాలిచ్చినటువంటి దాతలకి చాలా ధన్యవాదాలు. మొట్టమొదటిగా పోలీస్ చికెన్ సెంటర్ షేక్ రసూల్ గారికి 40,000 ఇచ్చినటువంటి రసూల్ గారికి చాలా ధన్యవాదాలండి. అలాగే మండల కన్వీనర్ అయినటువంటి తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ అయినటువంటి గణపతి జయరారెడ్డి గారికి కూడా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
కోర్టులోకి వచ్చినటువంటి అల్వకొండ గ్రామం, సంజామల మండలం, కొత్తగా ఎంటర్ అయినాయి. తుపాకులు లెక్కలు గుంజుతాయి, గుంజిన కాడికి సపర్లు కొట్టరు. రెడ్డి గారు 5,000 ఇవ్వడం జరిగింది. మన కార్యక్రమానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా జోహార్ కుమారుడు రసూల్ గారు చికెన్ సెంటర్ 40,000 ఇచ్చారు, ధన్యవాదాలు. గణపతి జయరామరెడ్డి గారు మండల కన్వీనర్, ధన్యవాదాలు సార్, 30,000 ఇవ్వడం జరిగింది. నిరంజన్ రెడ్డి బలపనూరు 10,000, మేడం గోవిందరెడ్డి గారు దుర్వేసి 10,000, అమరసింహారెడ్డి గారు నెరవాడ 10,000, గంగాధర రెడ్డి గారు బలపనూరు 10,000, పార్థసారథి రెడ్డి గారు బలపనూరు 10,000, సందగిరి సుబ్బారాయుడు గారు 10,000 ఇచ్చారు, ధన్యవాదాలండి. కొనిదేడు 8,000 రూపాయలు ఇచ్చారు. కార్యక్రమ కమిటీ పెద్దలైనటువంటి గ్రామ పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎన్ చెంచులన్న గారు, ఎన్ నాగన్న గారు, ఎన్ రవికుమార్ గారు, ఆల సుధాకర్ గారు, ఎన్ రామశ్రీని గారు, సురేషయ్య గారు, గ్రామ పెద్ద నంద్యాల రవికుమార్ గారు, కార్యక్రమ నిర్మాణ దృఢ సంకల్పులు, ధన్యవాదాలు. కలాం కొంచెం ఇవి చూస్తుంటే అన్నిట్లను దాటుతాయా లేదనేది కొంచెం తెలుస్తుంది. మంచి ఎద్దులే. అయితే కొత్తగా వచ్చినారు ఇంటర్ఫియర్ మార్కెట్. ఇటువంటి రేపు పొద్దున అన్నిట్లను చింతపండు కూడా పడతాయి. రాబోయే కాలం అంతా దీనిలోనే. దీనిలో కొత్తగా సంజామల మండలం అల్వకొండ.
ఆల మధు గారు ఇక్కడే ఉంటే అక్కడ ఎవరు చూస్తారంటున్నారు. మీరు ఇక్కడే ఉంటే ఎలాగా? అక్కడ కొంతమంది పోండి. మీరు అలా ఉండకండి.
రెడీగా రావాలి, ఆరో కాడి బిల్లలాపురము.
మరి జమాలి గారు అక్కడ ఉంటే ఇక్కడికి వచ్చారు మళ్ళీ.
పందానికి వచ్చినారు.
ఆ కమిటీ వారు అలాగే ఇటువంటి చందాలు చెప్పి దాతల గారికి కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
కృష్ణ యాదవ్, అల్వకొండ, సంజామల మండలం. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషము 22 సెకండ్లలో పూర్తి చేశారు. అయినా బాధల్ని నీట్గా పందెము రాని రాకపోని శక్తి మేరకు బ్రహ్మాండంగా లాగినాయి.
గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అత్యంత క్లారిటీగా వస్తున్నటువంటి మైకులకు ఇంత అత్యంత అద్భుతంగా నిర్వహించినటువంటి సయ్యద్ మహమ్మద్ గారికి చాలా ధన్యవాదాలు కమిటీ తరఫున.
పండగల వెంకట సాయి కృష్ణ, సాయి కృష్ణ ప్రసాద్ యాదవ్, అల్వకొండ గ్రామము, సంజామల మండలం. దుంకుతున్నాయి కుప్పటి దుంకులు. మర్చిపోయినాయి బండాని. ఓకే, బండి ఈటీ కట్టినారనుకున్నాయి.
ఆ రథసారథులు అంత భలే ఉన్నారయ్యా. అబ్బా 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 అబ్బా, అంత కుర్రకారయ్యా, అవి కుర్రకారే, ఇల్లు కుర్రకారయ్యా.
రెండో రౌండ్.
అన్నా.
500 అడుగుల దూరాన్ని 3 నిమిషం. మూడో రౌండ్ బాదల్ని కొంచెం వెనకంజలో ఉన్నాయి. అయినా శక్తి మేరకు బ్రహ్మాండంగా పోరాటం కొనసాగిస్తున్నాయి. ఆరో కాడి రావాలా? బిల్లలా బ్రాంది. నంద్యాల మండలం బిల్లలా బ్రాంది రావాలా ఆరో కాడి.
మోరం పండుగ సందర్భంగా ఎద్దుల జత వచ్చినటువంటి యజమానులకు కూడా విజ్ఞప్తి.
ఇప్పుడు ఈ పైన ఎక్కిన మీరు చూసినారు గోలప్ప అని సైడ్ డ్రైవరు.
ఇక్కడ పైన గవర్నమెంట్ చూస్తుంటే వాన వచ్చే రకంగా ఉంది కావున మీ జతను రెడీగా మొదటి ఒక జత తర్వాత ఒక జత పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మొదట రాడ్ వేసినాడు, తర్వాత ప్రమోషన్ వచ్చింది, తర్వాత ప్రమోషన్ పగ్గాలు పడ్డాడు.
ఎందుకంటే సమయం ఏమన్నా అనుకూలించకపోతే
మధ్యలో కాక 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 రైలు.
మన కార్యక్రమాన్ని మేము అద్భుతంగా నిర్వహించుకుంటున్నాము, కానీ మీ రుణాలు మాత్రం పడకుండా ఉండి దేవుడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకుంటాం నాయన.
కరెక్ట్. ఏం రా, ఏమంటా చూస్తున్నావు పైకి వెనక ముందు ఇరుసు. కాకరైనే కాకరైనే.
గోరుకల్లు గ్రామంలోని
మూడో రౌండ్ 5 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ, రెండో, మూడో, నాలుగో స్థానానికి వెనుకబడి కొనసాగుతున్నాయి. అయినా పోరాటం అయితే మాత్రం చేస్తున్నాయి. ఆల్వకొండ గ్రామము, సంజామల మండలం, ఆల్వకొండ.
వారి యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తారు. వారి యూట్యూబ్ ఛానల్ పేరు నేను కనుక్కున్న తర్వాత చెప్తాను. వారికి కూడా చాలా ధన్యవాదాలు.
ఈ ఎద్దులకు ఓనరు ఆ ముందు పోయేటోడు కుడి పక్క ఉన్నాడు చూడు, పిల్లోడే. అదే వారి భయం వేసుకున్నాడు. కుడి పక్క ముందు పోయేటోడు ఎద్దులు పెట్టినాడు, బండి ఎద్దులు మనిషినవనే. వాడాడు ఈ ఎద్దును పట్టుకునే ముందున్న పిల్లోడు ఓనర్. చక్కగా వచ్చినాడు గోరుకల్లు కాలువకొండ నుంచి. తెలుసుకుందాం ఏంది ఎత్తేటాని. ఏయ్!
గోరుకల్లు గ్రామంలో మొహరం పండుగ సందర్భంగా ఎద్దుల ప్రదర్శనకు బంగాళిచ్చినటువంటి దాతలు, మొదటి బహుమతి దాత రసూల్ సెకండ్ సెంటర్ గోరుకల్లు 40,000 రూపాయలు, రెండవ బహుమతి దాత తెలుగుదేశం పార్టీ మాజీ రూపాయలు, షేక్ ఉపేంద్ర రెడ్డి మూడు సహకారం 15,000, శ్రీ యాదవ్ గారు దివేసి మాజీ సర్పంచ్ 10,000 రూపాయలు, ఎస్ కొట్టాల శ్రీ పోతిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు 10,000, శ్రీ రైస్ మిల్ రామిరెడ్డి గారు 10,000, భోజనం భాస్కర్ దిర్వేసి 10,000 రూపాయలు, బల్పూర్ శ్రీ నిరంజన్ రెడ్డి గారు 10,000 రూపాయలు, రెడ్డి 10,000 రూపాయలు, నరవాడ బల్పూరు గ్రామం గంగాధర్ రెడ్డి గారు 10,000 రూపాయలు, బల్పూరు గ్రామం పార్థసారథి రెడ్డి 10,000 రూపాయలు, గోరుకల్ గ్రామం సంజీవ్ సుబ్బారెడ్డి గారు 10,000 రూపాయలు, గారు కంపల్లి భూషణ్ రెడ్డి గారు 5,000, భోజనం దామిరెడ్డి 5,000, శ్రీ వెంకటకృష్ణ గారు 5,000, శ్రీరెడ్డి భాస్కర్ 5,000, కొనుగోలు మాజీ సర్పంచ్ 5,000,
మనం లోన వెనక జరగరి, అడ్డం ఉండకూడదు బండి చేతులకు.
ఒకసారి అడిగేసా? పోయొచ్చానా? ఆడ కుర్చీ.
హే.
Palletho Prayanam. మీరందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఎద్దుల ప్రదర్శన యూట్యూబ్ ఛానల్ పేరు Palletho Prayanam. Please subscribe.
అయింది. ఆరో కాడి దగ్గర కానీ రాను ఆరోగ్య బిల్లలాపురం, నంద్యాల మండలం బిల్లలాపురం. ఆరో కట్టే పోతున్నాయి, 5 పూర్తయింది.
Palletho Prayanam YouTube channel ఇష్టమైన ఎద్దులు కూడా కొనుగోలు చేయాలనుకున్న మీరు కొనుగోలు చేయవచ్చు, ఆడవచ్చు కూడా.
ఉంటాయి,
Please subscribe.
ఈ నడవల పడేదాకా నూనె పిండి వేసినట్టు వారం నాకాడ పరిస్థితి ఒకటి. వీళ్ళ దారి దశ మళ్ళా. సరే హలో గట్టి గుళ్ళే మొత్తం మీద సభను మెప్పించినాయి. సరే కొట్టాడు పరిస్థితి వచ్చినాడు కానీ బాగాలేదు. ప్రైజు 4 నిమిషాలు ఉంది.
గోరుకల్లు గ్రామంలోని పెద్ద పరిగెత్తు రోజున ఉదయం టిఫిన్ కార్యక్రమం అరేంజ్ చేసినటువంటి గోరుకల్లు తాండా గ్రామ వాస్తవులకు కమిటీ వారి తరఫున చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
సభను మెప్పించినాయి.
ధన్యవాదములు.
హలో ఇదే కుప్పలాటలే కదా 4 కాడ దుంకు దొంగి తగ్గడియాకు మగ్గు మీద అడిగిన సమాచారం. 6 రౌండ్ పోతున్నాడు, 5 రౌండ్లు పూర్తయినాయి. యాదవ్ అదే అదే గుళ్ళు లెక్కమ్మడి బాబు మేపర్ నేతదులు ఇంకా సరిగా మేపలేక పిల్లోడు ఆడికి బాగానే ధైర్యంగా కుదిరినాడు.
అయినా కానీ బాగానే గుంజుతున్నాయన్న. బాబా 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 ఏమే
3 నిమిషాలుంది యాదవ్. బ్రహ్మణాదులు
Palletho Prayanam అన్న. Palletho Prayanam.
అదే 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 ఆరో రౌండ్ కొట్టాడు. 12 నిమిషాల 20 సెకండ్లు. 7 7 హైదరాబాద్ బ్రహ్మాండంగా సభను మెప్పించినాడు యాదవ్.
3 నిమిషాలు అయిపోయింది టైం. ఒక నిమిషం, 2 నిమిషాలు కూడా 2 నిమిషాలలో ఇప్పుడు 5 రౌండ్లు గుంజాలి.
పిల్లలాపురం కార్యాల ఆ తర్వాత కొత్తకోట గొర్రె వెలుగులు యాదవ్ ఆయన 2 నిమిషాలండి.
నా సెల్లు తీసుకుని నేనే స్పీచ్ ఇచ్చేది అని చెప్పి.
వచ్చే సంవత్సరం వరకు జరగాలి.
తర్వాత కానీ పీవీకే
కోర్తన గ్రామంలో తరఫున చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. అలాగే గణపతి రెడ్డి గారు, అలాగే శ్రీ ఉపేంద్రనాథ్ రెడ్డి గారు, విదేశ్ మాజీ సర్పంచ్ అంగజాల కృష్ణయాదవ్ గారు, చిత్తాల గ్రామ భక్తులు చేతిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, విదేశ్ గ్రామం వెంకటేష్ వైష్ణు రామిరెడ్డి గారు, భోజనం విదేశీ గ్రామం వాసులు.